నా ఆశయం ఒకటే, తెలుగు జాతి ఎక్కడున్నా ప్రపంచంలో అగ్రజాతిగా నెంబర్ వన్ కమ్యూనిటీగా ఉండాలనేది నా ఆకాంక్ష. అది చేశా. హైదరాబాద్ ఈరోజు దేశంలోనే నెంబర్ వన్ సిటీగా ఉంది. మన వాళ్ళు, మన పిల్లలు మీ ఊర్లో కూడా IT చేసిన వాళ్ళు ప్రపంచమంతా బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. ఇక్కడుండి మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ మాడుగుల నియోజకవర్గంలో ఈ మీటింగ్ను బ్రహ్మాండంగా చేశారు. ఇక్కడ ఇన్ఛార్జీలుగా ఇక్కడ పనిచేసిన వాళ్ళ మీరు చూస్తే ఇన్ఛార్జిగా పివిజి కుమార్ కానీ, పైలా ప్రసాద్ కానీ, రామానాయుడు కానీ అందరూ బాగా పనిచేశారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మళ్ళీ ఒకరికే ఎమ్మెల్యేగా సీటు ఉంటుంది. ఎవరుంటారో మళ్ళా జనసేన తెలుగుదేశం పార్టీ నిర్ణయించుకుంటాం. జనసేనకి ఇచ్చినా తెలుగుదేశానికి ఇచ్చినా ఈ ముగ్గురులో ఏ ఒక్కరికి ఇచ్చినా అందరూ కలిసి పనిచేయాలి. తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. దానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. ఆశీర్వదిస్తామని గట్టిగా చెప్పండి. అందుకే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరు ఒక అడుగు వేయండి, నేను వంద అడుగులు వేస్తా. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే శక్తి సామర్థ్యం మాకుంది, చేసుకుందాం. అధైర్యపడాల్సిన పని లేదు. ఐదేళ్లలో రాష్ట్రం ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ దెబ్బతినింది. బయట అందరూ ఎగతాళి చేసే పరిస్థితికి వచ్చారు. ఆ సిగ్గుమాలిన పని చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఇక్కడ నేను కొన్ని పిలిపిస్తాను. ఉత్తరాంధ్ర పరిరక్షణ కోసం అంటే రా కదిలి రా అని మీరు చెప్పాలి, పిడికిలి బిగించి చెప్పాలి. ఉత్తరాంధ్ర పరిరక్షణ కోసం, రైతుల సంక్షేమం కోసం, యువత ఉద్యోగాల కోసం, తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడానికి రాతియుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. రాతియుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. మనందరి జీవితాలు బాగుపడాలి.
వస్తారు కదా, నమ్మకమేనా? ఇంటింట్లో చర్చ జరగాలి. ఒకరు పది మందికి చెప్పాలి, పది మంది వంద మందికి చెప్పాలి, వంద మంది వెయ్యి మందికి చెప్పాలి. కడాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోవాలి, క్లీన్ అవుట్ అయిపోవాలి. ఈ ఎండలో మీరున్నారంటే నాకు నమ్మకం పెరిగిపోయింది. మీరు ఇదే మారిగా నేను చెప్పింది అర్థం చేసుకొని ముందుకు రండి. నా శక్తి పెంచుకుంటా, కొండనైనా సరే బద్దలు చేసి మీ రుణం తీర్చుకుంటా. నమ్మకమేనా అని అడుగుతున్నా మిమ్మల్ని. యువత రోషం ఉందా అని అడుగుతున్నా. ఏమమ్మా మీరు, ఏం తమ్ముళ్ళు మీరు, రైతులు అందరం ఒకటి అవుదాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిది. దానికి మేము నిమిత్త మాత్రులం. మేము ముందుకు వస్తాం. మీరు నడిపించేది మీరే, శాసించేది మీరే, గెలిపించేది మీరే. ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత మీదేనని మరొక్కసారి విన్నవించుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
Time to break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్, రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఈరోజు మన chandrababu naidu గారి పట్ల, తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై వైఎస్ఆర్ పార్టీ నుంచి వేచలం ఎంపీటీసీ గారు శ్రీలక్ష్మి గారు chandrababu naidu గారి సమక్షంలో జాయిన్ అవుతా ఉన్నారని చెప్పి మనవి చేస్తా ఉన్నాను నేను. అలాగే Kaligotla central bank director Boddu Jagadeeswararao గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా, బొడ్డు జగదీశ్వరరావు గారు సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ గారు. నెక్స్ట్ అలాగే బొడ్డు జగదీశ్వరరావు గారు, central bank director Boddu Jagadeeswararao గారు సార్ చేతుల మీదుగా బొడ్డు జగదీశ్వరరావు గారు సార్. కొత్తపెంట ఎక్స్ ఎంపీటీసీ సిరికి గోవిందరావు గారు, సిరికి గోవిందరావు గారు కొత్తపెంట ఎక్స్ ఎంపీటీసీ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి. Kothapeta ex M P T C Kaligotla central bank director Boddu Jagadeeswararao గారు రండి, పక్క రండి. కొత్తపెంట ఎంపీటీసీ సిరికి గోవిందరావు రండి రండి రండి. Vakapalli M P T C Penugonda Sivachalam Naidu, Embelabenda ex milk president Gorrelu Kesavarao, cooperative director Gorripati Sanyasi Naidu. బాబు రండి. అయిపోయింది బాబు రా. మరి రా ఏపీ రండి.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.